Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చేయండి, మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ధ్యానాంశం యెషయా గ్రంథం 45వ అధ్యాయము 14వ వచనం. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడు లేడు. నిశ్చయముగా నీ మధ్య దేవుడు ఉన్నాడు, మరి ఏ దేవుడు లేడని భక్తుడైన యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నేనే దేవుడను, నేనే యెహోవాను అని నిర్గమకాండములో దేవుడు సెలవిచ్చిన ప్రకారము ఆయన నిశ్చయముగా ఖచ్చితముగా మన మధ్య ఉన్న దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన మధ్య ఉన్నాడు, దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య కార్యాలు జరిగించే దేవుడు. అందుకని ఆ వాక్యము శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించింది. ఏ వాక్యము? ఆదిలో ఉన్న వాక్యము, దేవుని వద్ద ఉన్న వాక్యము, దేవుడై ఉన్న వాక్యం. కాబట్టి వాక్యము మన మధ్య కృప సత్య సంపూర్ణుడుగా నివసించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మానవాకారంలో మనుజావతారునిగా మన మధ్య ఉండాలని, మనతో ఉండాలని, మన మధ్య కార్యాలు జరిగించాలని, మనతో సహవాసం చేయాలని దేవుని యొక్క చిత్తం, దేవుని ఉద్దేశం, దేవుని సంకల్పం, దేవుని ప్రణాళికని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రణాళిక చొప్పున ఆయన ఈ మాటలు భక్తుని ద్వారా సెలవిస్తున్నాడు. గమనించండి, నిశ్చయముగా యెహోవా మీ మధ్య ఉన్నాడు, మరి ఏ దేవుడు లేడు. కనుక దేవుడు మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు దేవుడు మన మధ్య ఉన్నాడు అన్న విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మన శ్రమలలో, బాధల్లో, కష్టాలు, ఇరుకుల్లో, ఇబ్బందులు అన్నిటి యందు ఆయన సహానుభావం గలవాడుగా ఉండాలని, ఆయన తన కృప మనందరికీ కుమ్మరింప చేయాలని ఆయన మన మధ్య ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన కృప సత్య సంపూర్ణుడు, మన మధ్య నివసించే దేవుడు. అందుకనే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనం గమనిస్తే, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడినది, ఆయన వారితో కాపురముండును, ఆయన వారితో కాపురముండును. నిజమే దేవుని బిడ్డలారా, దేవుడు మనతో కాపురం ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మన మధ్య కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉండుట గొప్ప ధన్యత, దేవుడు మన మధ్య ఉండుట గొప్ప ఆశీర్వాదమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు అంటాడు, ఇదిగో నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అంటున్నాడు. ఆయన మన మధ్య ఉండి, మనతో ఉండి ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. దైవ సాన్నిధ్యం మనతో ఉంచుటకు, ఆయన మన మధ్య నివాసం చేయుటకు, ఆయన మనందరి కోసం తన్ను తాను తగ్గించుకొని ఆయన రిక్తునిగా చేసుకుని మన మధ్యకు వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మన మధ్య ఉన్నాడు, మన మధ్య నివసించే దేవుడు, మన మధ్య కాపురం ఉండే దేవుడు, మన మధ్య ఆయన కార్యాలు జరిగించే దేవుడు, మనతో ఆయన కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం అందుకని నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అంటున్నాడు. గమనించండి దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యిర్మీయా గ్రంథంలో అంటాడు, మొదటి అధ్యాయము 8వ వచనం గమనిస్తే, భయపడకుడి, నిన్ను విడిపించుటకు నేను తోడై ఉన్నాను అంటున్నాడు. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను తోడుగా ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన పాపం నుండి విడిపించుటకు, పాపదోషం నుండి తప్పించుటకు ఆయన మన మధ్య ఉండి, మనతో ఉండి మన మధ్య కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే దేవుడు ఖచ్చితంగా, ఖండితంగా ఆయన చేసిన వాగ్దానం ఏంటంటే, నిశ్చయముగా నీ మధ్య దేవుడు ఉన్నాడు, మరి ఏ దేవుడు లేడు. నిజమే, ఆయన మన మధ్య ఉన్నాడు, మనతో ఉంటాడు, మనతో ఆయన తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని సన్నిధి ఎల్లప్పుడూ మనకుతో తోడుగా ఉండాలని, మన మధ్య ఉండాలని ఆయన నరావతారునిగా వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం అందుకనే తల్లి అయినా మరచిన మరచునుగా నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయనని చెప్పిన దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడిని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము బహుజాగ్రత్తగా ప్రవర్తించినట్లు, నడుచున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు.